ఓకే.
ముందు ఒక వీడియో చూపిస్తా.
వ్యక్తిగతంగా విమర్శ పొట్టోడు అన్నావు, నిన్ను మేము చుక్కదనపోతాను మేము అనలేమా? అది సంస్కారం కాదు అనడం. ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా విధంగా పొట్టోడు, వాడు వీడు పొడుగోడు అని అనకూడదు. మేము కూడా అనగలం, మాకు ఆ భాష తెలుసు. వయసుకు తగిన మాటలు రాజకీయ పరిణితితో మాట్లాడాలి. ప్రభుత్వంలోకి వచ్చినాడు చంద్రబాబు నాయుడు మోసం చేయలే. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని జగన్ వర్సెస్ జనం, తెలుగుదేశం పార్టీ వర్సెస్ జనం కాదు. కాకుంటే ప్రత్యామ్నాయంగా మేధా సంపద కలిగిన వ్యక్తి, అనుభవం కలిగిన వ్యక్తి ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తిని మనం రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకు భవిష్యత్తు ఉంటుందని చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో కూటమికి 164 సీట్లు ఇచ్చినారు ప్రజలు. ఆయన మోసం చేసి ఇచ్చిందా? నువ్వు చేసినావు మోసం. నీ జగన్మోహన్ రెడ్డి మోసం మాటలు నమ్మి 151 సీట్లు ఇచ్చినారు. ఎందుకు పారిపోతాం మేము? మేము ఎవరు పారిపోం, నువ్వు సిద్ధంగా పారిపోతావు. ఏ పోలీసు వాడు నీటి కానిస్టేబుల్ అయితే గోడకి దిగి పారిపోయే లక్షణం నీది. మేము ఎందుకు పారిపోతామా? మేము ఎవరు పారిపోయేవాళ్ళు తెలుగుదేశం పార్టీలో లేరు, అటువంటి వెధవ చేష్టలు చేసేవాళ్ళు లేరు. మాట్లాడేదానికి ఒక పద్ధతి ఉండాలి. చంద్రబాబు నాయుడు విమర్శించే నీకుండదా ఆ హక్కు? నీకుందా? హక్కు ఉండొచ్చు, స్థాయి ఉందా నీకా? చంద్రబాబు నాయుడు గారి గురించో, గంగాప్రసాద్ గారి గురించో, మా నల్ల సుబ్రహ్మణ్యం గారి గురించో, ఎమ్మెల్యే గారి గురించో, ఇంకొకరి గురించో, తెలుగుదేశం పార్టీ నాయకులను, బీజేపీ జనసేన నాయకుల గురించి ఎక్కడైనా ఇక నోరు కానీ తెలిసినా ఉంటే వీధుల్లో తిరిగే పరిస్థితి ఉండదు నీకు. కుక్కను కొట్టినట్టు కొట్టారు జనాలు, గుర్తుపెట్టుకో, గౌరవంగా ఉండు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఏదో చలోక్తులు విసురుతా ఉన్నాడు. ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వ నాయకుల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కేవలం ఈ అసహనం అంతా అతనికి ఈ గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో మొదట 3 సంవత్సరాలు నాకు తెలిసి 3-4 సంవత్సరాలు బాగా బాగా అణిగిపోయినాడు ఇంట్లో. ఒక్కసారి పాపం ఎలక్షన్ల దగ్గరకు వచ్చేటప్పటికి అప్పటి నాయకులు, అప్పటి ఎమ్మెల్యే గారు కొంత పవర్ ఇచ్చారు.
ఆ పవర్ని ఆక్రోశం మంచి చేసుకునేదానికి ఉపయోగించుంటే బాగానే ఉండేది. అప్పుడు కండాడబడిందంటే ప్రకృతి సంపద పడిపోయింది. అక్కడ ఏదో అప్పుడే నాయకులు ఏదో సహజం, ఇసుక సహజం, ప్రతి మండలంలో ఇసుక ప్రకృతి వనరులు ఏర్లు పోతూ ఉంటాయి. ఆ గ్రామాల్లో ట్రాక్టర్లో ఎద్దుల మట్టి ఇసుక దొరుకునే సహజం. మట్టి ఉంటుంది, ఆ మట్టి గ్రామ అవసరాలకు కావచ్చు, ఇంకోటి అభివృద్ధి అవసరాలకు కావచ్చు, సహజం, అవన్నీ సహజం. ఇతను ఏం చేశాడంటే ఇంకెవ్వరు తోలకూడదు, మోనోపలి చూసేశాడు, అది అనుభవించాడు 6 నెలలు. 6 నెలల్లో మించింది. ఇప్పుడు ఇక్కడ 10 మంది ఏదో నెలకు ఒక 10,000 సంపాదించుకున్నాడు అనుకోండి, అతను లక్ష సంపాదించేదానికి అలవాటు పడిపోయాడు. అది మనసులో బాధ రగులుతా ఉంది. గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చేస్తుంది, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం దోచేస్తాం, మిద్దెక్కి చూసేది, ఆ ఏడు సైజ్ చూసుకునేది, గవర్నమెంట్ వచ్చేస్తుంది తోసేయాలి డబ్బు అనేదే పని చూసుకొని చూసుకొని అతనికి ఆ మైండ్లో కాన్షియస్లో ఉండిపోయింది. ఒక్కసారి అధికారం మారింది. మారేటప్పటికీ ఇతను బ్యాలెన్స్ తప్పేశాడు, 100% మైండ్ బ్యాలెన్స్ తప్పేశాడు. వచ్చిన నాలుగో రోజుకి ఏమైంది, రాకేష్ రెడ్డి వాళ్ళు ఆ ఊర్లో సంబరాలు జరుపుకుంటూ ఉంటే ఆ ఆక్రోశము అది తట్టుకోలేక వాళ్ళ మీద హత్యాయత్నం పోయి వాళ్ళని తలలు పగలగొట్టాడు. సో వాస్తవంగా ప్రాణాపాయ స్థితిలో వాళ్ళ విజయసేనారెడ్డి గారు ప్రాణాపాయ స్థితి, కొంత అదృష్టం బాగుండి కొంత బయట ఇంకొక కొద్దిగా 1 ఇంచు 2 ఇంచు కానీ వెళ్ళుంటే పాపం ఏం జరుగుంటుంది. ఆ పరిస్థితుల్లో అతను ఆ మైండ్ డిస్టర్బ్ అయిపోయి ఈ ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు. ఇప్పటి నుంచి ఏముంది, ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది, 4 నెలలు అయింది, 5 నెలలు 6 నెలలు జరుగుతూ ఉంది. ప్రభుత్వం సర్దుబాటు చేసుకోవాలా అన్ని వ్యవస్థల్ని. ఆ ప్రభుత్వంలో ఏం చేశారు, అన్ని వ్యవస్థలు డిస్టర్బ్ అయినాయి. ఆ డిస్టర్బ్ అయిన వాటిని సెటరేట్ చేసుకోవాలా, చేసుకునే క్రమం జరుగుతూ ఉంది. పథకాలు ఇస్తారు ఒకటికొకటి. ప్రభుత్వంలో బాగా పనిచేస్తుంటే 11 సీట్లు రావు. అదేవిధంగా ఇప్పుడు మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బాగా చేయకపోతే మళ్ళీ ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, వాళ్ళ తీర్పే అంతిమం. దానికి ఎవరైనా తలొక్కుతారు. నువ్వేంది చెప్పేది, నీకు అవసరం లే. ప్రభుత్వం మాది, మా చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలిస్తారు, చెప్పిన మాట ప్రకారం చేసేదానికి ఆలోచిస్తారు, అన్ని వర్గాల్ని సంతృప్తి పరిచేదానికి పాటుపడతారు. దాంట్లో మంచి జరిగితే మళ్ళీ ప్రభుత్వం వస్తాం, చెడ్డ జరిగితే ప్రజలు తీర్పిస్తారు. నీకు ఇవ్వాల్సిన డబ్బు, లోకేష్కి ఇవ్వాల్సిన డబ్బు అడగడానికి దాన్ని ఏదో పెద్ద రాద్ధాంతం చేస్తాను నువ్వు. లేని పోరాటి మాట్లాడుతున్నావు. నా ఇంటికి బేగాలు వేసారంటావు, కొట్టడానికి వస్తాను, చంపేస్తానంటావు. ఎందుకు చంపుతారు? ప్రజాస్వామ్యంలో చంపుకోవడమేనా? నోరు తెరిస్తే నన్ను చంపేస్తారు, నేను గన్మెన్లు పెట్టుకుంటున్నా. ఎవరికి అవసరం? ఏం పెళ్ళాం పిల్లకాయలు లేవా ఎవరికి? నువ్వైతే ఇడిచిపెట్టి తిరుగుతున్నావు అనుకో, నీ కుటుంబ వ్యవస్థ అంటే నీకు విలువ లేదు, నాకు తెలుసు. అది ఎట్లా ఎందుకు తెలీదు? మీ సొంత మీ నాయన పాపం పెద్ద ఆయన సుందరరామరెడ్డి అనుకుంటా పేరు. నువ్వు అన్నం పెట్టకపోతే ఈ పెళ్ళకూరు మెట్టల్లో వడ్డిపల్లి మెట్టలో అన్నం పాపం.
ఇల్లు తిరిగినాడు. అది నాకే తెలియదులే, 10 మంది చెప్పింది వాస్తవమే కదా. ఆ పరిస్థితులు నీ కుటుంబ వ్యవస్థ మీద నీకు నమ్మకం లే, నీకు విలువలే, నువ్వు కుటుంబాన్ని సరిగా చూసుకోలేవు. నువ్వేంది మా గురించి మాట్లాడేది? నీకేమైనా అర్హత ఉందా కొద్దిగైనా? మా గురించి మాట్లాడే అర్హత మాకు లే. గౌరవ కుటుంబంలో పుట్టినాం, అదేవిధంగా పెరుగుతున్నాం, చదువుకున్నాం, నువ్వు మా గురించి ఏదో మాట్లాడేది? పోయింది ఏదో పోలీస్ జీబుల్లో అసలు ఒళ్ళు స్మెల్ వచ్చిందంట, ఏమైనా పెనాయిల్ పెట్టుకున్నావు, కడిగినావు నువ్వు పోయి. ఒకప్పుడు చేస్తాను అంటే కాకి నెక్కరేసుకొని తిరుగుతున్నావంట. నీ చరిత్ర అదే, చిల్లకూరులో కాకి నెక్కరేసుకొని జరుగుతున్నావంట ఊర్లో. మేము కాకి నిక్కర్లు వేసుకోవాలా? పెళ్లకూరు మండలం గౌరవ కుటుంబాల్లో పుట్టినాం మేము. నీలా కాకి నిక్కర్లు రా చూపి మా కుటుంబాలు కాకి నిక్కర్లు వేసుకొని తిరిగిన వాళ్ళని.
పెళ్లకూరు మండలంలో ఉన్నటువంటి సత్యనారాయణ రెడ్డి గారు నిన్న బడ్జెట్ గురించి మాట్లాడినాడు. బడ్జెట్ అంటే ఆయనకు తెలుసు అసలు? అక్షరాలు రాని ఆయన సత్యనారాయణ రెడ్డి, చదువు రాని ఆయన, ఆయన ఏమంటే బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాడు. మనం ఏం మాట్లాడాలి ఇంకా చదువుకున్న వాళ్ళమా? బడ్జెట్ గురించి ఎవరు మాట్లాడాలా? రాజకీయ విశ్లేషకులు, మేధావులు బడ్జెట్ గురించి మాట్లాడతారు. సూపర్ సిక్స్ పథకాలు అన్నారు. సూపర్ సిక్స్ పథకాలు చెప్పాం, నమ్మారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నో పథకాలు చెప్పాడు. అన్ని పథకాలు నెరవేర్చుంటే ఇప్పుడు ఎందుకు సీట్లు పోయినాయి? 11 సీట్లు ఎందుకు వచ్చినాయా? అది అర్థం చేసుకోవాలా సత్యనారాయణ గారు. మా సూపర్ సిక్స్ పథకాల్లో మీ జగన్ రెడ్డి మాడవ తిప్పను, మాట తప్పను, మడవ తిప్పను అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయనే మాట్లాడటంలో ఎదుర్కొని అసెంబ్లీకే బాలా పారిపోయినాడు. అసెంబ్లీకి పోకుండా మూచుకున్నాడు. అసలు ఆయనే బడ్జెట్ గురించి, సూపర్ పథకాల గురించి ఆయన మాట్లాడాల. నీకెందుకయ్యా ఇవన్నీ తలకాయ నొప్పి కాకపోతే? మళ్ళీ గన్మ్యాన్లు అన్నారు. గన్మ్యాన్లు ఎందుకు మేమే ఉన్నామంటే అగో మునేష్ చింతపూడి ఆయన బ్రహ్మాండం లాగు ఉన్నాడు, ఇక చైతన్య రెడ్డి లాగు ఉన్నాడు, ఇద్దరు ఉంటే తలా 50,000 అంటున్నావు, తలా 20,000 మరి మేము చెప్తాం. భయా నీకు భయం, తెలుగుదేశం వాళ్ళు ఉంటే నీకు భయం, తెలుగుదేశం వాళ్ళు ఉంటే నీకు ఆత్మహత్య చేస్తారైనా చంపేస్తారని భయమా? నువ్వు మండలాన్ని శాసిస్తున్నావు, నియోజకవర్గాన్ని శాసిస్తున్నావు, స్టేట్ని సాధిస్తున్నావు. ఇన్ని సాధించేటప్పుడు నీకెందుకు నా గన్మెన్లా? అదేమంటే సీఏ ఉండి బాక అన్నాడు, నేను కోతి కోతి ఖర్చు మాకు ఇచ్చి నా సరిపోతుంది నెలక, ఇంతని మాకు ఇచ్చి తిండి కూడా మా ఇంటికాడ పోయి తినేసి వస్తాం అంటావు. అసలు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా? జగన్కే లేనప్పుడు నీకాడ ఉంది? జగన్కే లేక గమ్మున్నాడు ఈ బడ్జెట్ గురించి మాట్లాడుకుంటా అసెంబ్లీకి పోకుండా. మనకెందుకు చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత మనకుందా? మనకి నువ్వు సింహాన్ని చెప్తుంటే నువ్వే ఈ మధ్య అంతా వీడియోలో చూపిస్తుంటివే, మా దేవాడ కుక్కలు మేము, నీకు ఏం భయమునా? నీకు మళ్ళీ పక్కన 2-3 సింహాలు కావాలా టపాకులు ఎత్తుకున్నా? దేనికి నా ఎన్ని? నా మాట నువ్వు గమ్మునుండు, నువ్వు 5 ఏళ్ళు గమ్మునుండు, ప్రశాంతంగా ఉండు, ఆరోగ్యం బాగుంటుంది. మేము శ్రేయభిలాషగా చెప్తున్నాము, మిమ్మల్ని కాదని నిన్ను కాదని మేము చేసేదేము, నువ్వు కాదని మమ్మల్ని చేసేదేవులే. ఎంపీటీసీలు అన్నావు, పారిపోయారు అన్నావు, వార్డు నెంబర్ గెలవరు అన్నారు. వాస్తవమే, 12 పంచాయతీలు వేసినావా నీ గవర్నమెంట్లోనే. పోలీసు వాళ్ళు దబాయించారు, మీ ఎమ్మెల్యే దబాయించినాడు, అప్పుడు నీ ఎమ్మెల్యే దబాయించాడు, నువ్వు దబాయించినావు. ఏమైనా మేమేమైనా మొగ్గినా నగ్గినావా? తిరగబడితే అంతే. ఆ రోజు పెద్ద ఆయన చెప్పినట్టు, రమేష్ నాయుడు గారు చెప్పినట్టు సర్దుబాటు మీద పోయినావు, అంతవరకే.
ఎందుకు ఉండదు? చంద్రబాబు నాయుడికి గురించి నువ్వు మాట్లాడే అర్హత ముమ్మాటికి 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 ఎవరికి నీకు లేదు, జగన్మోహన్ రెడ్డి కూడా లేదు. మళ్ళీ నీకేంది ఉండేదా? జగన్మోహన్ రెడ్డికే లేదు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.